హాయ్ అండి. ఈరోజు నాన్న దినోత్సవం సందర్భంగా మా ఫ్యామిలీ గురించి అయితే కొన్ని విషయాలు అయితే చెప్పాలి. మా నాన్న మాకెంత ప్రేమ, ఒక బాధ్యత అయితే మమ్మల్ని చూసారో, అదే ప్రేమ, అదే బాధ్యతకైతే మా ఆయన కూడా మా పిల్లల్ని అదే విధంగా చూస్తారనమాట. ఒక స్కూలుకి తీసుకెళ్ళే విషయంలో ఏంటి, ఒక గుడికి తీసుకెళ్ళే విషయంలో ఏంటి, ఒక షాపింగ్ తీసుకెళ్ళే విషయంలోనేంటి, అన్నీ తనే దగ్గరుండి తీసుకెళ్ళి దగ్గరుండి తీసుకొస్తాడనమాట. పిల్లల్నే కాదండి, నన్ను కూడా నేను ఏదన్నా చెయ్యాలన్నా, ముందు చెయ్యాలన్నా తీసుకెళ్ళి ఇసుకు లేకుండా తీసుకెళ్ళి తీసుకొస్తామంటే చాలా చిన్న విషయం ఏం కాదు కదా. నేను ఈ షాప్లోకి వెళ్ళాలి, నేను ఈ పనికి వెళ్ళాలన్నా తను దింపి తీసుకొస్తాడనమాట. పిల్లల స్కూల్ విషయంలో అయితే చెప్పక్కర్లేదండి. ఒక గంట ముందు వెళ్ళిపోతాడు. వాళ్ళు వచ్చే ముందు అయితే, వెళ్ళేటప్పుడు ఎలాగో దిగబెడతాడు, వచ్చే ముందు అయితే ఒక గంట ముందు నుంచి వాళ్ళకి వెయిటింగ్ చేస్తాడేమో అనమాట. అక్కడ ఒక అడుగుతారు కూడానండి మా ఆయన్ని, ఏంటంత గంట ముందు వచ్చి పిల్లల కోసం అంత అలా చూస్తావంటే, వాళ్ళని ఇంటికి తీసుకొచ్చే వరకు కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిల్లల గురించి ఆలోచిస్తారండి స్కూల్కి వెళ్తే మటుకి. ఇది ఒక ఫ్యామిలీకి కావాల్సిన విషయమే కదా. అంత బాధ్యతగా ఉన్నారంటే ఇక్కడి వరకు సక్సెస్లోకి 13 సంవత్సరాలు అయిందండి మా పెళ్ళయ్యి. ఇంత సక్సెస్కి వచ్చామంటే ఇంకా గీత వాళ్ళ డాడీదే కదా.